కొవ్వూరు ఆర్టీసీ బస్టాండ్ నుండి మహా కుంభమేళాకు బయలుదేరిన బస్సులను కొవ్వూరు శాసనసభ్యులు ప్రత్యేక పూజలు చేసి ప్రారంభించారు. డిపో మేనేజర్ వైవి కుమార్ మాట్లాడుతూ ఫిబ్రవరి ఒకటో తేదీన కొవ్వూరు బస్టాండ్ నుంచి బస్సులు బయలుదేరి ఏడు రోజుల యాత్రలో వివిధ ఆలయాల సందర్శన ఉంటుందని, ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం అల్పాహారంతో యాత్ర కొనసాగుతుందన్నారు. ఈ కొవ్వూరు ఆర్టీసీ బస్టాండ్ వద్ద జరిగిన పూజా కార్యక్రమంలో నాయకులు కంఠమని రామకృష్ణ, మద్దిపట్ల శివరామకృష్ణ, సూరపనేని చిన్ని, సూర్యదేవర రంజిత్, టివి రామారావు, పిక్కి నాగేంద్ర, పిల్లలమర్రి మురళీకృష్ణ, బొడబాటి ముత్యాలరావు తదితరులు పాల్గొన్నారు.
నువ్వు అలా మధ్యలోకి వచ్చాకన్నా నువ్వు నీకు అడ్డొస్తే నువ్వు ఎంత బాధపడతావు?
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
హర హర మహాదేవ్, హర హర మహాదేవ, హర హర మహాదేవ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. కాశీ విశ్వేశ్వర స్వామి
అని ఒకసారి
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
ప్రయాణికుల ఆదరణ ఈ కొవ్వూరు డిపోలో ఉండడం వల్ల మేము మరిన్ని స్పెషల్స్ పెడుతున్నాము. అందులో భాగంగానే ఈ కుంభమేళా పెట్టాము. పెట్టగానే విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది. ఈ రెస్పాన్స్కి మేమేంటి మా దగ్గర ఈ బస్సులు సరిపోక వేరే వేరే డిపోకి కూడా ఈ ప్రయాణికులకి ఇచ్చి ఇస్తున్నాము. కొవ్వూరు అనేటప్పటికి ఒక అంటే బ్రాండ్ కింద ఏర్పడింది. ప్రయాణికులకి, భక్తులకి బస్సులు వెంటనే పెడతారు, వాళ్ళ డ్రైవర్లు సురక్షితంగా ఉంటారని చెప్పేసి వాళ్ళు విశేషంగా మమ్మల్ని ఆదరిస్తున్నారు. అంతేకాకుండా పద్నాలుగో తారీఖు కూడా మూడు బస్సులు అయిపోయినాయండి, రెండు స్లీపర్లు, ఒక సూపర్ లగ్జరీ. ఇంకా ఆదరణ ఉంది. అంటే మాకు వంట మనుషులు దొరక మేము పెట్టలేకపోతున్నాము. అలాగే వేరే వేరే డిపో నుంచి కూడా ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా, భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా వేరే డిపోలకు కూడా వాళ్ళని పంపించి ఆ డిపోల ద్వారా వెళ్ళే ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. మమ్మల్ని ఎంతగా ఆదరిస్తున్న ప్రయాణికులకు, అలాగే మాకు పాత్రికేయులు, వీరు చేసే పబ్లిసిటీ వల్ల మాకు ఏంటంటే ఎక్కడెక్కడి నుంచో ఇప్పుడు మాకు వెళ్ళే ప్రయాణికులు ఒక ఆయన ముంబై నుంచి వస్తున్నారు, బెంగళూరు నుంచి విపరీతంగా అడిగారు, అలాగే చిత్తూరు నుంచి, హైదరాబాద్ నుంచి, కరీంనగర్ నుంచి అడుగుతున్నారు. వాళ్ళకి ఇంత ఆదరణ ఏంటంటే మాకు ఈ పాత్రికేయుల వల్లే. అంతేకాకుండా మా డ్రైవర్లు ప్రయాణికులు సురక్షితంగా తీసుకుని మళ్ళీ తీసుకొస్తున్నారు. ఆ డ్రైవర్లకు కూడా ధన్యవాదములు. మా డిపోలో అందరూ ఈ స్పెషల్స్కి సహకరిస్తూ ఇలాగ ఇటువంటి స్పెషల్స్ చాలా పంపిస్తున్నాము. మేము స్టార్ట్ చేసిన తర్వాత రకరకాల స్పెషల్స్ స్టార్ట్ చేస్తున్నాము. లాస్ట్ ఇయర్ ఏకాదశ రుద్రులని యాభై బస్సులు పంపించాము. అలాగే ఆ ఏకాదశ రుద్రుల తర్వాత లాస్ట్ ఇయర్ కార్తీక మాసంలో ఏకాదశ రుద్రులతో పాటు అష్ట సోమేశ్వరాలు, అలాగే కుండలేశ్వరము, రకరకాల స్పెషల్స్ మేము ఇక్కడి నుంచి ముందుగా పెట్టి పబ్లిసిటీ చేయడం వల్ల మొత్తం అంతా ప్రయాణికులందరూ మా ఆర్టీసీని, కొవ్వూరు డిపోని ఆదరిస్తున్నారు. అందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మేము ఇదే కాకుండా త్రైవైకుంఠ దర్శిని అని చెప్పేసి ఏర్పాటు చేశాము. అంటే త్రైవైకుంఠ దర్శిని అంటే భద్రాచలము, ద్వారకా తిరుమల, అన్నవరము, అలాగే మల్లు నరసింహస్వామి దేవాలయం కూడా మేము స్పెషల్స్ పెడుతున్నాము. అంటే ప్రయాణికులు కొవ్వూరు డిపోని విశేషంగా ఆదరించడం వల్ల మేము ఇన్ని స్పెషల్స్ పెడుతున్నాము. దీనికి సహకరిస్తున్న పాత్రికేయులకు, డ్రైవర్ సోదరులకు, అలాగే మా డిపో సిబ్బంది అందరికీ, భక్తులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మా డిపోని ఎంతగా ఆదరిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.